రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి అనేక రకాలైన విపత్తులు దాటుకుంటూ మనం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి అడుగు పెట్టేసాం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అడుగు పెట్టినప్పటి నుంచి కూడా చాలా మందికి ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే ఈ ఇయర్ ఏ ఏం అవ్వబోతుంది అనే క్యూరియాసిటీ జనాల్లో చాలా ఎక్కువగా అయిపోయింది. అప్పటి నుంచి ఆ క్యూరియాసిటీతో అసలు బాబా వంగ గారు మనకి తెలియని పేరు అంటూ ఏదీ లేదు. బాబా వంగ గారు ఏం చెప్పారు, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏం జరుగుతుందని చెప్పారు ఏంటి అని తెలుసుకునే క్యూరియాసిటీతో జనాలు అసలు బాబా వంగ గారు ఏం చెప్పారు ఏంటి అనేది తెలుసుకున్నట్లయితే ఇక్కడ బాబా వంగ గారు అయితే రెండు వేల ఇరవై సంవత్సరం ఇరవై ఆరవ సంవత్సరంలో అనేక రకాలైన విపత్తులు ఎదుర్కొంటారు అని అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరంలో మనకి అనేక రకాలైన భూకంపాలు, సునామీలు, మూడో ప్రపంచ యుద్ధం జరిగే అవకాశాలు ఉన్నాయంటూ బాబా వంగ గారు తెలపడం జరిగింది. అలాగే బంగారం మనం కొనలేని స్థితికి వెళ్ళిపోతామని అయితే చెప్పడం జరిగింది. ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి మనం బంగారం కొనలేని స్థితికి చేరిపోయాం. అలాంటిది బాబా వంగ గారు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అసలు బంగారమే కొనలేము అని అయితే చెప్పడం జరిగింది. ఎట్టకేలకు అదే పరిస్థితి వచ్చిందని అయితే మనకి అర్థమవుతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఆ మూడవ ప్రపంచ యుద్ధం జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ మనకి లాస్ట్ టైం ఆపరేషన్ సింధూర్ చేపట్టడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ చేపట్టిన తరుణంలో ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి అంటూ బాబా వంగ గారు చెప్పారు అంటూ మనకి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆ బాబా వంగ గారు లేకపోయినా సరే ఆమె చెప్పిన మాటలు మాత్రం ప్రతి సంవత్సరం మనకి ఆమె చెప్పినట్టుగా అవుతూ ఉండడం మనం గమనిస్తూనే ఉన్నాం. ఎందుకంటే ప్రతిదీ కూడా అసలు ఆమె చెప్పింది ప్రతిదీ మనకి ఇయర్ టు ఇయర్ అలానే అచ్చుదిద్దినట్టు అవ్వడం మనం జరుగుతున్నప్పటికీ జనాలు ఆమె చెప్పింది కరెక్ట్ అవుతుంది కాబట్టి ఆమె ఏం చెప్పారు అన్న తెలుసుకునే క్యూరియాసిటీ ఎక్కువైపోవడం జరుగుతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే టెక్నాలజీకి మనిషికి సంబంధించి చేజింగ్స్ జరుగుతాయని అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఎక్కడా కూడా ఏ టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. ఏ టెక్నాలజీ పెరిగిపోవడం వల్ల మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రతి దానికి కూడా టెక్నాలజీని యూజ్ చేస్తున్నాం. ప్రతిదీ మనకి మిషనరీ ఎక్కువ అయిపోతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గ్రహాంతర వాసులకి గ్రహాంతర వాసులతో మనుషులు రిలేషన్స్ పెట్టుకునే ఛాన్స్ ఉంది అంటున్నారు. గ్రహాంతర వాసులతో మనకి మనుషులకి మనం కలిసే ఛాన్సెస్ ఉంటాయి అని అయితే బాబా వంగా గారు చెప్పడం జరిగింది. అలాగే మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనకి ప్రూఫ్ అవ్వడం జరిగింది. ఆమె ఏంటి అనేది అయితే మనకి తెలియదు, కానీ నిజంగా గ్రహాంతర వాసే అన్న అయితే జులైలో మనకి వచ్చిన న్యూస్ అయితే మనకి తెలిసిందే. మొత్తానికి ఇక్కడ చూసుకున్నట్లయితే బాబా వంగా గారు చెప్పినట్టే మనకి రెండు వేల ఇరవై సంవత్సరం ఇరవై ఆరవ సంవత్సరం ఉండబోతుంది అనేది అయితే మనకి కొన్ని కొన్ని అంచనాలు చూస్తుంటే మనకి అర్థమవుతుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే టెక్నాలజీ చాలా పెరిగిపోయింది. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోవడం వల్ల సాఫ్ట్వేర్ కంపెనీస్లో కూడా మనం చూసుకున్నట్లయితే ఏ ఆ, ప్రతి పనిని మనిషి చేసే ప్రతి పనిని ఏఐనే చేసేస్తుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక టెక్నాలజీ ఒక మనిషిని కుంగదీసేస్తుంది అని అయితే బాబా వంగా గారు చెప్పడం జరిగింది. ఆమె చెప్పినట్టుగానే మనుషులు చేసే పని మిషనరీయే మొత్తం చేస్తుంది, ఏఐనే మొత్తం చేస్తుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనిషి జీరో అయిపోయే సిచ్యువేషన్ అని ఇండైరెక్ట్ గా మనకి అర్థమవుతుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇండియా జపాన్ అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్పడం జరుగుతుంది. ఇండియా జపాన్ ఆ, అభివృద్ధి ఎక్కువగా ఉంటుంది ఈ ఇయర్ అంటూ బాబా వంగా గారు తెలపడం జరిగింది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గోల్డ్ కొనలేని సిచ్యువేషన్. అలాగే మనం లాస్ట్ ఇయర్లో మనం చూసుకున్నట్లయితే అనేక రకాలైన యాక్సిడెంట్స్, దుర్మరణాలు అయితే చాలా ఎక్కువగా జరిగాయి. బస్ యాక్సిడెంట్స్ కానీ, ట్రైన్ యాక్సిడెంట్స్ కానీ, ఫ్లైట్ యాక్సిడెంట్స్ కానీ చాలా వరకు మనకు అయ్యాయి లాస్ట్ ఇయర్లో. ఇప్పుడు కూడా అలాంటి సిచ్యువేషన్స్ ఎక్కువగా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని బాబా వంగా గారు తెలపడం జరుగుతుంది. సో ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఆ, బాబా వంగా గారి మాటల్లో మనం చూసుకున్నట్లయితే బంగారం కొనలేని సిచ్యువేషన్, టెక్నాలజీ పెరిగిపోయే అవకాశాలు, గ్రహాంతర వాసులతో మనుషులకి సత్సంబంధాలు ఏర్పడే అవకాశాలు, అలాగే మనం చూసుకున్నట్లయితే విపత్తులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వరదలు, వానలు మనం చూసుకున్నట్లయితే ఆ, పెద్ద పెద్ద వరదలు వచ్చే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే మూడు ప్రపంచ యుద్ధం జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ అమెరికా చైనా మధ్య కూడా యుద్ధం జరిగే అవకాశం ఉంది అని అయితే చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా నిజంగా బాబా వంగా గారు చెప్పింది ప్రతి సంవత్సరం మనకి నిజంగా జరుగుతూనే ఉంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా బాబా వంగా గారు చెప్పినట్టే జరగబోతుందా ఏంటి అనేది అయితే జనాలు భయపడుతున్నారు. సో ఏదేమైనా కానీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరమైనా బాగా ఉండాలి అని అయితే చాలా మంది కోరుకుంటున్నారు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.